సార్ నమస్తే సార్, మీ పేరు?
నా పేరు లంకా జానయ్య అండి.
సార్ మీరు చూస్తున్నారు కదా, ఈ రోజున కేంద్ర బడ్జెట్తో అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లు రిలీజ్ చేశారు కదా, ఎలా ఉంది సార్ ఇది?
ఇంతకాలానికి మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకమైన గుర్తింపు, మంచి సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ మంచి విలువలతో కూడిన బడ్జెట్ మనకి ఆమోదయోగ్యమైన బడ్జెట్ వచ్చింది. రాజధాని నిర్మాణానికి మూడు సంవత్సరాల కాలంలో ఏమాత్రం వర్క్ జరగని రాజధానికి పదిహేను వేల కోట్లు అమౌంట్ ఇస్తూ, దానికి తోడు ఎంతైతే అంత ఖర్చు మేము భరిస్తాము ఈ రాజధానికి సంబంధించింది అని చెప్పి మన finance minister, central finance minister Sitara Nirmala Sitharaman గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా పోలవరానికి కూడా ప్రత్యేకమైన ప్యాకేజ్ తోటి నిర్మాణం సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత తీసుకొని నిర్మాణం చేయిస్తానని చెప్పడం జరిగింది. మా మా స్మార్ట్ సిటీస్ కానీ, మిగతా ఫ్యాక్టరీస్ కానీ, రై రై రోడ్స్ కానీ వీటికి మంచి ప్యాకేజ్ ఇస్తూ కొత్తగా రైలు ట్రాక్ నిర్మాణాలకు కూడా ఫండ్ కేటాయించడం జరిగింది. ఎక్సలెంట్గా ఈ బడ్జెట్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రజలందరూ ఆమోదం తెలియజేస్తున్నారు, ఒక్క మన ప్రతిపక్ష నాయకుడు తప్పితే. ఆయన ఎక్క ఇక్కడ జరగని హత్యలను తీసుకెళ్ళి రాష్ట్రానికి బ్యాడ్ చేసి వచ్చే ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ రాకుండా ఉండటం కోసం నేను చేయని డెవలప్మెంట్ ఈ గవర్నమెంట్ చేయకూడదని ఒక ఆలో దుర్ దుర్బుద్ధితోటి ఆయన వ్యవహరిస్తున్నాడు. ఏమైనా కానీ ఇది హర్షణీయం కాదు. ఇవాళ రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రపంచ రాజధాని మన ఇండియా రాజధానిలోకి వెళ్ళి కూర్చొని ఈ విధమైన నిరసన కార్యక్రమం తెలియజేస్తూ రాష్ట్రం అంతా ఏదో జరిగిపోతుంది, ఇక్కడ బీహార్ దాటిపోయి ఇక్కడ దమనకాండలు జరుగుతున్నాయని చెప్పి ప్రచారం చేయడం జరిగింది. ముప్పై హత్యలు జరిగినాయని చెబుతున్నారు ఆయన. యాక్చువల్గా మూడు జరిగినాయి అంటున్నారు. మూడులో రెండు వైసీపీ వాళ్ళు చేశారంట, ఒకటి కూడా వైసీపీ నుంచి వచ్చిన ఆయనే వాళ్ళు వాళ్ళు చేసుకోవడం జరిగింది, ముస్లిమ్స్. ఇది ఈ ఇది ఇది చూయించి, ఈ బూచి చూయించి రాష్ట్రాన్ని భయభ్రాంతులను చే భయభ్రాంతులను చేసి వచ్చే ఇండస్ట్రీస్ కానీ ఫ్యాక్టరీస్ కానీ వేరే ఫండ్స్ అలాట్ చేసే వాళ్ళని వాళ్ళందరూ రాకుండా చేయడానికి ఇది కుట్ర జరుగుతుంది. రాష్ట్ర ప్రయోజనాలకి తీవ్ర నష్టం.
సార్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు కదా సార్, రాష్ట్రంలో ఎక్కడ శాంతి భద్రతలు లేవని కూడా చెప్తున్నారు, దానికి ఏం చెప్తారు మరి?
శాంతి భద్రతలు గడిచిన ఐదు సంవత్సరాలు లేవు, ఇవాళ కాదు, గడిచిన ఐదు సంవత్సరాలు లేవు. ఇవాళ శాంతి భద్రతలు ఎక్కడా కూడా ఈ గవర్నమెంట్ ఇంతవరకు వాటికి సంబంధించి ఇన్వాల్వ్మెంట్ లేదు. కనీసం వాళ్ళు ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ ప్రకారం పోతా ఉంటున్నారు తప్పితే ఎక్కడా కూడా. అయితే గతంలో జరిగిన రెడ్ బుక్ అనే రెడ్ బుక్ అనేది చేసి ఆ రెడ్ బుక్ ద్వారా ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారని చెబుతున్నారు. రెడ్ బుక్ ఇంప్లిమెంటేషన్ మొదలు పెట్టాల, వాళ్ళే ఆ విజయసాయి రెడ్డి చేసిన తప్పును కప్పుపుచ్చుకోవడం కోసం, దాని డైవర్షన్ కోసం ఈ కార్యక్రమం. ప్లస్ నిన్న బడ్జెట్, నిన్న అసెంబ్లీలో జరిగిన తీర్మానం ఏంటి, ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, వీటి మీద నిన్న చర్చ. ఈ ఆ చర్చలో పాల్గొనడం ఇష్టం లేక ఏదో కొంకతోటి ఈ కార్యక్రమం చేపట్టడం తప్పితే యాక్చువల్గా అక్కడ జరిగిందేం లేదు. నిన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ యాక్చువల్గా వాళ్ళు వాళ్ళు దానికి ఆన్సర్ చెప్పాల్సిన కార్యక్రమం, అందువల్ల దానివల్ల దాన్ని డైవర్ట్ చేయడం కోసం చేసిన ఇది తప్పితే వేరే ఇది ఇది కాదు.
సరే, ఏం సార్ అసలు ఏం చెప్తారు అసలు చంద్రబాబు నాయుడుకి జగన్కి వ్యత్యాసం ఏం చెప్తారు
అభివృద్ధి అభివృద్ధి నిరోధకం రెండే రెండే తేడా అండి. యాక్చువల్గా ఈయనేమో చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్ కానీ, లేకపోతే ఈ రాష్ట్రానికి నిధులు కానీ, లేకపోతే ఈ డెవలప్మెంట్ కోసం ఏం అవసరం, ఇండస్ట్రీస్ ఏం తేవాలి, లేకపోతే ఈ ప్రజల విద్య వీళ్ళందరికీ పెన్షన్ పెన్షనర్లకి ఇవన్నీ ఇంకా డెవలప్మెంట్కి ఏమేం చేయాలి, నిరుద్యోగ భృతులు ఇవ్వాలా, లేకపోతే అయ్యి ఇవ్వాలా, ఎట్లా ఇవ్వాలి, ఏంటి, మహిళలకి పది లక్షల ఇది వడ్డీ లేని రుణాలు ప్లస్ దాన్ని ఇరవై లక్షలు చేయాలి, ఇట్లా ఆయన ఆలోచన చేస్తున్నాడు. ఈయన ఎంతసేపటికంటే అది డెవలప్మెంట్ కనపడకూడదు, ఏదో మా నేను నేనే చేశానని చెప్పాలని ఆలోచన అయింది. అయితే యాక్చువల్గా చేసి ఉంటే నిజంగా అంత డెవలప్మెంట్ చేస్తుంటే ఇవాళ ఆ పరిస్థితి వచ్చి ఉండేది కదా. మహిళలందరూ ఓట్లు వేసేవాళ్ళు, అన్ని రకాల అన్ని వర్గాలు ఓట్లు వేసేవాళ్ళు, ఆ పరిస్థితి లేదు కదా.
సార్? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు అమరావతికి పదిహేను వేల కోట్లు ఇచ్చారు, కానీ బీహార్కి మనకంటే ఎక్కువ ఇచ్చారు, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం మాట్లాడటం లేదు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా. అసలు పదిహేను వేల కోట్లు అమరావతికి సరిపోతాయా సార్? ఏం చెప్తారు?
అయితే పదిహేను వేల కోట్లు సరిపోతాయా చాలవా అంటే మనకి లక్షల కోట్లు అవసరమే. అయితే ఈ నిర్మాణానికి ఉండ సంక్షిప్తంగా సెంట్రల్ గవర్నమెంట్ అనేది అన్ని రాష్ట్రాలను సమ సమతుల్యం చూడాలి. బీహార్ అనేది అది పెద్ద రాష్ట్రం, వాళ్ళు ఓన్లీ వాళ్ళకి ఇచ్చిన రోడ్లు మౌలిక సదుపాయాలకి, మనకి రోడ్లు మౌలిక సదుపాయాలకు ఇస్తూ పైపచ్చి అన్లిమిటెడ్, మళ్ళీ మీకు ఎంత కావాలో అంత అడగండి మేము ఇస్తామని చెబుతున్నారు. మా ఈ పదిహేను వేల కోట్లు అనేది జస్ట్ ఓన్లీ రాష్ట్ర రాజ రాష్ట్ర రాజధాని డెవలప్మెంట్ కోసం. అయితే మోతా దే రాష్ట్ర డెవలప్మెంట్ కోసం రాజధాని కూడా కోసం మళ్ళీ ఇస్తామని చెబుతున్నారు అడిగితే. డెఫినెట్గా మన వాళ్ళు మన ఎం ఎంపీలు ఆల్రెడీ అదే పనిలో ఉన్నారు. డెఫినెట్గా ఈ ఫండ్స్ తెస్తారు. మనం బీహార్ కంటే ఎక్కువ ఫండ్స్ వస్తాయి. బీహార్ పెద్ద రాష్ట్రం మనకంటే. ఇప్పుడు నలభై చిల్లర ఎంపీలు ఉన్న రాష్ట్రం అది, మనం ఇరవై ఐదు ఎంపీలు. మనం అక్కడికే మన ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని మనకు అన్నీ కావాల్సింది ఏంటి, మౌలిక సదుపాయాలు ఏంటి, మన తెలంగాణకు మనకే చూస్తున్నాం. మరి తెలంగాణ వాళ్ళు గొడవ కూడా చేస్తున్నారు. అయితే యాక్చువల్గా మనకే ఇవ్వాలి, ఎందుకంటే మన యాక్చువల్గా పేరు మన పాత రాష్ట్రం, నిర్మాణంగా కొత్త రాష్ట్రం. మనం రాష్ట్ర రాజధాని లేకుండా చంద్రబాబు గారు కట్టిన తాత్కాలిక చిన్న చిన్న బిల్డింగుల్లో మరి రాష్ట్ర రాజధాని రాజధాని క్యా క్యాపిటల్ ఏదైతే మేము మెయిన్ బిల్డింగ్ ఉన్నాయి కట్టకుండా ఆగిపోయినాయి కదా, అవన్నీ చేయాలా, అవన్నీ నిర్మాణం అవన్నీ అయిపోయి ఇవన్నీ ఓపెనింగ్ అయ్యి ఆ సైట్స్ అన్ని రోడ్లన్నీ పోసి అలాట్మెంట్ అయితే పదిహేను వేల కోట్లు సరిపోవచ్చు, చాలా పోవటం కాదు. అవసరమైతే ఇస్తామని చెబుతున్నారు కాబట్టి మనకు ఆ ప్రాబ్లం అయితే లేదు. ఎక్సలెంట్గా చేస్తాడు, చేయగలరు. ఎందుకంటే ముగ్గురు కూడా మంచి మంచి నిర్ణయంతో ఉండారు. వాళ్ళు నిర్ణయం క్లియర్గా చెబుతున్నారు, మేము కక్ష సాధింపు కాదు, మేము only development, law and order అనేది తన పని తను చేసుకుంటా పోద్ది, లా అండ్ ఆర్డర్ ప్రకారం పోతాం తప్పితే మేము ఎక్కడా కక్ష సాధింపు మాలో లేదు అని చెబుతున్నారు. అదేవిధంగా కొనసాగుతున్నారు. ఎక్కడా కూడా దీని మీద స్టేట్మెంట్లు ఇవ్వడం కానీ వాళ్ళని అరెస్ట్ చేయాలి ఇది చేయి ఇది అని ఎక్కడా లేదు. నిన్న డైవర్ట్ చేయడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దీని ప్రకారం పెద్దిరెడ్డి గారు మొత్తం పేపర్స్ మొత్తం సచివాలయంలో మొత్తం పేపర్స్ మొత్తం తగలబెట్టాడు. ఇక్కడ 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 విజయవాడలో కూడా మన పెనమలూరు దగ్గర లేకపోతే కరకట్ట మీద పేపర్స్ కృష్ణానదిలో వేయడానికి కానీ తగలబెట్టడానికి ప్లాన్లు చేసి ఇవన్నీ మనం అన్ని పేపర్లు చూస్తున్నాం, డిపార్ట్మెంట్లు పట్టుకున్నారు, నేను జరుగుతూ ఉండే. ఇంకా దాని గురించి మనం కొత్తగా విశ్లేషించాల్సిన వాళ్ళు యాక్చువల్గా డెవలప్మెంట్ అనేది ఈ గవర్నమెంట్ బ్రహ్మాండంగా చేస్తుంది. వాళ్ళు చేయాలనే నిర్ణయంతో ఉండారు. ముందు ముందు పదవి ఎక్కక ముందే అది చేయండి ఇది చేయండి ఆ ప్రోగ్రామ్ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళని మళ్ళీ మనం వాళ్ళ చేసే విషయంలో మనం సంశయించాల్సిన అవసరం లేదు. రాష్ట్రం ప్రభుత్వం ప్రయాణం జరుగుద్ది, బ్రహ్మాండంగా డెవలప్మెంట్ జరుగుద్ది. అదే
సార్, గత ప్రభుత్వంలో చూసుకున్న జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా ప్రజల్లో తిరిగిన మనిషి అయితే కాదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ ప్రజల్లో తిరుగుతూ ప్రజా దర్బారు ఏర్పాటు చేయటం కూడా ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారు. ఎలా ఉంది వీళ్ళ గురించి?
గత ఐదు సంవత్సరాలుగా కనీసం ప్రెస్ మీట్ పెట్టి నేను ఇది చేశానని చెప్పడం కానీ ఎక్కడా లేదు. నిన్న వెళ్ళా నిన్న ఢిల్లీలో ప్రోగ్రాం పెట్టారు. ప్రోగ్రాం పెట్టి ప్రతిపక్షాలందరినీ ఆహ్వానించారు. ఒక ఎవరు వచ్చారు, ఒక అఖిలేష్ యాదవ్ వచ్చాడు. అఖిలేష్ యాదవ్ ఓన్లీ బీజేపీ తోటి వ్యతిరేకతతో రావటం తప్పితే అతను యాక్చువల్గా ఇష్యూ మీద ఇదే రావటం కాదు. ఇక్కడ జరుగుతుంది ఏంటనేది అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలుగా ఎంత దమనకాండ జరిగిందో, ఎంత ఇబ్బంది ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారో, ఎంప్లాయీస్ కానీ రైతులు కానీ అన్ని రకాల వర్గాలు కనీసం ఏ రోజు కూడా ఫలానాదని ఇంత ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఇదని చెప్పటం కానీ ఒక ఇది ప్రజల్లోకి వెళ్ళటం కానీ లేదు. ఇవాళ మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వచ్చాడు, ఓడిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. ఎవరో ఒక చచ్చిపోయాడని, ఒక మర్డర్ జరిగిందని, హత్య జరిగిందని వచ్చాడు తప్పితే ఇది ఒక ఆసరా తీసుకొని కార్యక్రమం చేయాలని ఓన్లీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఆయన దృష్టిలో లేదు. ఎంతసేపటికి ఈ అధికారము, కక్ష సాధింపు ఇదే ఆయన కార్యక్రమం. గతంలో మరి సెంట్రల్లో ఉన్న రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చి మరి ఎంపీగా ఉన్న ఆయన తీసుకొచ్చేసి లోపల పడేసి కొట్టడం జరిగింది. ఇవన్నీ మనం చూ చూస్తూనే ఉన్నాం. ప్రజలకు అన్నీ తెలుసు. ప్రజలు ఏది కూడా ప్రజలు ఏది మర్చిపోరు, ఏం జరిగిందని ప్రజలు మొత్తం తెలుసు. మనం కొత్తగా విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇది విషయం.
Okay, thank you sir.